Telugu Desam పార్టీకి సంబంధించిన అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu తాను నలభై ఏళ్లలో చేయని పనులు నేడు కుమారుడి వయసున్న jagan మోహన్ రెడ్డి గారు చేస్తున్నప్పుడు తట్టుకోలేక, జీర్ణించుకోలేక ప్రతి అడుగులో కోర్టుకు వెళ్ళడం, స్టేలు తేయడం, పనులను ఆపేయడం లాంటివి గడిచిన ఐదేళ్లలో మనం చాలా చూసాం. తాజాగా ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో కూడా ఆయన కుట్రలు, ఆయన కక్ష సాధింపులు మాత్రం ఎక్కడా ఆగలేదని చెప్పాలి. నిరుపేదలు, వయసు మళ్ళిన పెద్దల పట్ల కూడా chandrababu మళ్ళీ తన అక్కసును వెలగక్కారు. అసలు సంక్షేమం అంటేనే అసహించుకునే ఈ chandrababu నాయుడు ఇప్పుడు ముఖ్యమంత్రి jagan సారథ్యంలోని ప్రభుత్వం చేస్తున్న మంచిని భరించలేకపోతున్నారు. ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంచే వాలంటీర్ల కాళ్లకు కోర్టుల సహాయంతో బంధనాలు వేసి chandrababu తాను గెలిచానని మళ్ళీ సంబరపడుతున్నారు. కానీ దీనివల్ల వృద్ధులు, వికలాంగులు ఈ మండు టెండలలో ఎంత ఇబ్బంది పడుతున్నారన్నది ఆయనకు అర్థం కావడం లేదు. chandrababu కుట్రల వల్ల ఇంటి వద్దనే పెన్షన్ తీసుకునే అవకాశం కోల్పోయారు వృద్ధులు, వికలాంగులు. ఇప్పుడు ఆయన మీద పళ్ళు నూరుతున్నారు వీళ్ళంతా కూడా. ఆయనకు చేయడం చేత కాదు, చేస్తున్న జగనన్న చేతులు కూడా ఇలా ఈసీ నిబంధనలకు కట్టేశారు. chandrababu కు మనసు లేదు, వయసు పెరిగినా బుద్ధి పెరగలేదు అని పెద్దలు శాపనార్థాలు పెడుతున్నారు. chandrababu వైఖరి పెద్దలకు వ్యతిరేకమని మరోసారి అర్థమైందని పెన్షనర్లు ఆవేదన చెందుతున్నారు. పేదల మీద గెలిచానని chandrababu అనుకుంటున్నారేమో కానీ జూద్యంలో గెలిచిన కౌరవుల కురుక్షేత్రంలో ఓడిపోయారు. అదేవిధంగా chandrababu ఇప్పుడు కోర్టులో గెలిచాను, రేపు ఎన్నికల్లో ఓడిపోతారు పక్కాగా, మేము ఓడిస్తామని పెన్షనర్లే బహాటంగా చెబుతున్నారు. ఏదేమైనా ఎంత అడ్డుపడినా ఏది చేసినా కాస్త ఓపికతో ఒక్క నెల ఉంటే చాలు, వీళ్ళ భరతం మరోసారి jagan ఏ రకంగా పడతారా అన్నది కూడా ఇక మరో ఐదేళ్ళు చూడాల్సిందే. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి షేర్ చేయండి.